BH fast news కి స్వాగతం. కలెక్టర్ పి ప్రవీణ్య, అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ లతో కలిసి రాజీవ్ పార్క్ ను పరిశీలించిన TGIIC చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, టీయూఎఫ్ఐడిసి, HMDA నిధులతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేలా ప్రణాళికలు, మూడు కోట్ల రూపాయల టీయూఏఫ్ఐడిసి నిధులతో రాజీవ్ పార్క్ అభివృద్ధికి ప్రణాళికలు, రాజీవ్ పార్క్ అభివృద్ది నమూనాల కోసం HMDA సహకారం తీసుకోవాలని నిర్ణయం, లైటింగ్, టాయిలెట్ బ్లాక్, ల్యాండ్ స్కేపింగ్ చేయించాలని కలెక్టర్కు వివరించిన అధికారులు, రాజీవ్ పార్క్లో ఉన్న మ్యూజికల్ ఫౌంటైన్, వాకింగ్ ట్రాక్ను పునరుద్ధరించాలని అధికారులకు సూచించిన కలెక్టర్, ఉమ్మడి ఆంధ్ర ప్రదేశ్లో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంగారెడ్డి ప్రజలకు ఆహ్లాదం అందించేలా రాజీవ్ పార్క్ను తీర్చిదిద్దిన విషయాలను జగ్గారెడ్డి కలెక్టర్తో పంచుకున్నారు. పార్క్ను ఆనుకుని ఉన్న స్విమ్మింగ్ పూల్, దానికి ఆనుకుని ఉన్న భూమిని కలుపుకుని డెవలప్మెంట్ చేయాలి. పార్క్ను ఆనుకుని ఉన్న ఏకరన్నర స్థలంలో మినీ పాండ్, పెడల్ బోట్స్ ఏర్పాటు చేసేలా డిజైన్ చేయాలని అధికారులకు సూచించిన కలెక్టర్, swimming pool, toilets, dressing రూమ్ల repair కోసం నిధులు కావాలని కలెక్టర్ను కోరిన అధికారులు, స్విమ్మింగ్ పూల్లో మహిళలకు, పురుషులకు వేర్వేరుగా టైమింగ్స్ ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచన. స్విమ్మింగ్ పూల్కు ఆనుకుని ఉన్న స్థలంలో పిపిటి పద్ధతిలో స్పోర్ట్స్ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసేలా ప్రతిపాదనలు రూపొందించాలని సంబంధిత అధికారులకు సూచించిన కలెక్టర్, అడిషనల్ కలెక్టర్.
ఇనాగ్రేషన్. ఇందులో కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, తర్వాత రోశయ్య గారు వచ్చారు.
రాజీవ్ పార్క్ వచ్చిన మధ్యలో
ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ కూడా ఫస్ట్ రాజశేఖర రెడ్డి సార్, నేను ఎమ్మెల్యే.
మీరు అన్నీ ఉండండి, ఎడికి అయిపోయినాక. ఓకే, ఉండండి. హ్యాండ్ కాడికి.
ఆయన చనిపోయి, అది ఆయన ఉన్నప్పుడు బిల్డింగ్ కట్టినాము. చనిపోయే టైంకి సార్ లేడు. అప్పుడు చనిపోయిన తర్వాత రోశయ్య గారితో ఇనాగ్రేషన్ చేయించిన. ఓకే,
ఇది ఎక్స్ట్రా వన్ ఎకర్ ల్యాండ్ ఇక్కడ ఉంది.
ఇట్లా వెంకట సార్ మీరు అటండి, మేడం పక్కన రండి. మేడం ఇందులో ఇంకెంత ఉంటుంది మన డి రాలేదు కదా, ఇది ఇంకెంత ఉంది ఓపెన్ ప్లేస్ మనకి ఇది?
వచ్చిండు.
అంటే మేడం స్విమ్మింగ్ పూల్ సంబంధం లేకుండా ఈ పొదలు ఉన్నాయి కదా, ఇది ఒక వన్ ఎకర్ ఉంటుంది. ఇంకా మనం దీంట్లోనే జల విహారం అనుకున్నాం మేడం. ఇది ఒక వన్ ఏకరు అంటే ఇలా బోటింగ్ సిస్టము, అదే గుంత కూడా దోపించడం మనం, ఇది అంతా అయింది.
చేయొచ్చు.
ఇది కూడా మీరు తీసుకోండి కదా,
పాండ్, మినీ పాండ్ కింద చేసేసి అక్కడ
అట్లా తీసుకోండి. అది
డక్స్ అవన్నీ వదిలేయచ్చు. లేకపోతే చిన్న ప్యాడిల్ బోట్స్ పెట్టేస్తే అవి
ఎంత ఉంటుంది? వన్ అండ్ హాఫ్ ఏకర్ ఉంటుంది మేడం అది తీసుకోండి.
ప్యాడిల్ బోట్స్ అవి
ఇది మ్యూజికల్ మ్యూజికల్ ఫౌంటైన్ సిస్టమ్ ఇది ఒకటి, ఇది ఒకటి. ఇక ఇప్పుడు మేడం చెప్పినట్టు మీరు ఇక ఎట్లా ప్లాన్ చేస్తారో చేయండి. ఇక మీరు ఇక మూవ్ కాండి. ఆయనకు ఒక మీటింగ్ మళ్ళీ చేసి ఫర్దర్ శాంక్షన్కి వెళ్ళిపోదాం మేడం.
ఫస్ట్ ఒక డిజైన్ చేపించి వాళ్ళు ఆర్కిటెక్ట్ వస్తారు.
ఫస్ట్ సర్వే చేయించి ప్రిలిమినరీ డ్రాయింగ్స్ మొత్తం మేడంకి ఒకసారి చూపించి ఏమైనా మాడిఫికేషన్ వస్తే ఫైనలైజ్
రైట్ మేడం. మరి డి గారు మీరు సపోర్ట్ తీసుకోండి. ఏరియా ఎంత ఉందంటే మ్యాప్ అయిన ఇస్తుంది, ఇరిగేషన్ అంతా అండ్ మున్సిపల్ కమిషనర్ అట్లా తీసుకోండి.
సర్టిఫికేట్ మ్యాప్.
స్విమ్మింగ్ పూల్ కూడా రైటా డిన్నర్ ఈయన పార్కింగ్ అనేది ఈయన డిన్నర్ ఈయన దీన్ని ఇక మనం టేకప్ చేయాలి మేడం. దా వెంకట్ సార్ రా, జేసీ గారికి మీరు ఏం చెప్తారో కలెక్టర్ గారు చెప్పండి.
ఆ పక్కన ఏమి ప్రైవేట్
ఇది కూడా ఉంది మేడం ప్లానింగ్. వెంకట్ సార్ రా ముంగడికి రా. మేడం ఏం చెప్తారు, జేసీ గారు చెప్పింది నోట్ చేసుకోండి.
ఇది సపరేట్. ఇప్పుడు ఆల్రెడీ మనం మార్నింగ్ అనుకున్న టెన్ క్రోర్ ప్రపోజల్ కాకుండా ఇంకా అడిషన్ ఇక్కడ ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా? స్కేటింగ్ రింగ్ కానీ లేదంటే అట్లాంటివి ఏమైనా?
అక్కడే ఉంది కదా స్కేటింగ్ పక్కన, అక్కడే మేము స్కేటింగ్ పెట్టుకున్నాం
స్కేటింగ్ రింగ్ పెట్టుకున్నాము. ఇక్కడ ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉందా?
అన్నీ వద్దు మేడం, ఇలా తీసుకున్నాం.
లేదు. అక్కడ మనం కాంప్రహెన్సివ్ టెన్ క్రోర్స్ ఒకటి అనుకున్నాం కదా, ఇన్ అడిషన్ ఇంకా ఇక్కడ ఏమైనా
అదే అదే అయిపోయింది కదా.
అది కాదు మేడం,
కావాలా మీకు? సరే, అది రిపేర్స్ ఓకే. ఇంకా ఓకే, రైట్ రైట్.
స్ప్రింక్లర్ రిపేర్స్
ఇంకా
అంటే టెంపరీగా స్టార్ట్ మేడం అని ఇప్పుడు టెంపరీగా స్టార్ట్ చేయడానికి ఎంత అమౌంట్ కావాలని చెప్పి
ఇప్పుడేం అసలు ఫంక్షనల్ లేదా?
నడుస్తుంది మేడం.
రన్నింగ్ ఉంది.
ఇక్కడ ఏం కావాలి ఇంకా?
ఓకే,
రన్నింగ్ ఉంది మేడం, రన్నింగ్ ఉంది.
టాయిలెట్స్ ఉన్నాయా? చేంజ్ రూమ్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, కొద్దిగా
ఉన్నాయి సార్, కానీ అవి కబోర్డ్స్ చేపించుకోవాలి.
బేసిక్ రిపేర్స్ కదా
కొంచెం బేసిక్ అది కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
అవన్నీ నేను మన ఫండ్స్ నుంచి చేపిస్తాను. దానికి హెచ్ఎండిఏ ఏం చిన్న అమౌంట్.
బెస్ట్ మేడం, తక్కువనే ఉంటుంది మేడం, చిన్న ఫండ్స్ కొంచెం.
అక్కడ డెవలప్మెంట్ ఫర్దర్ ఏం కావాలి చెప్పండి.
మేడం నా రిక్వెస్ట్, నాకు ఒక రిక్వెస్ట్ మేడం, వాళ్ళకు ఆ- ఆ డిపార్ట్మెంట్కి ఫండ్స్ ఉండవు, వాళ్ళు చేయలేరు.
మీ
కాకపోతే వాళ్ళు వాళ్ళని మెయింటెనెన్స్ సిస్టంలో పెడదాము, ఐడియా తీసుకుందాము.
ఐడియా
ఫండ్స్ మొబిలైజేషన్కి HMDA ద్వారా తీసుకొని వాళ్ళ ద్వారా మెయింటెనెన్స్ చేపిద్దాం.
యా యా డెఫినెట్గా అంతే. అంటే ఇప్పుడు ప్రపోజల్లో అక్కడ ఏం స్పోర్ట్ కావాలి అనేది వాళ్ళే చెప్పాలి.
ప్రపోజల్లో కూడా ఎస్, అది చెప్పండి సార్, అది చెప్పండి ఇక మీరు చెప్పండి.
మీరు ఆలోచించి ఇప్పుడు టెన్ క్రోర్స్ ఆల్రెడీ ఒక ప్రపోజల్ పెడుతున్నాము. ఆ టెన్ కాకుండా ఇక్కడ వేరే ఏదైనా స్పోర్ట్ సపరేట్గా స్కేటింగ్ రింగా లేదంటే ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్స్, ఆ పికిల్ బాల్ కోర్ట్స్ చేస్తారా ఏమి సపరేట్గా ఒక ప్రపోజల్ ఇక్కడికి సపరేట్ పెట్టండి, అది HMDA ఫండ్లో యాడ్ చేయండి.
లేడీస్కి సార్ స్విమ్మింగ్ అది చెప్పు సార్, చెప్పు అన్న రవణ, అది చెప్పు సార్.
బెస్ట్ మేడం, ఒక స్పోర్ట్ ఉండాలనేది అంతే కదా మేడం. బెటర్.
లేడీస్
ఏది ఎక్కువ ఈడ డిమాండ్ ఉంటుంది? సంతు, మహేష్, కిరణ్, సేటు,
అన్న అన్న
లేడీస్ కూడా ఒకటి పెడితే బాగుంటుంది.
లేడీస్ అన్న మొన్న
జనరల్ సేటు
టైం
లాస్ట్ ఇయర్
లేడీస్ కూడా ఒకటి పెట్టాలి.
లేదు లేదు, స్విమ్మింగ్ పూల్ ఎప్పుడు ఒకటే ఉండాలా, టైమింగ్స్ సపరేట్ పెట్టండి.
మేడం చెప్పండి. లేడీస్ వద్దు
Because ఒక స్విమ్మింగ్ పూల్ మెయింటైన్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది.
అంతే మేడం.
ఉమ్.
అది అంతే మేడం అన్నట్టు అది కుదరదు కదా, ఒకటే టైమింగ్స్ వేరే ఉంటుంది అంతే.
టైమింగ్స్ సపరేట్ చేసుకోవచ్చు.
అదేదో చెప్తున్నారు, ఏదో అంటున్నావు నువ్వు, ఇంకోటి వేరేదేదో. సంత స్పోర్ట్స్ ఏది డిమాండ్ ఉంటుంది ఇక్కడ?
అన్న అన్న బాస్కెట్ బాల్ అయితే బాగుంటుంది అన్న.
ఆ?
బాస్కెట్ బాల్ అయితే బాగుంటుంది.
ఆ,
ఉమ్. ఆ కోర్టు పోయింది అది. అప్పుడు మీరు తెచ్చి ఫోర్లో తెచ్చింది అది.
పోయింది అది. అవును,
అంబేద్కర్ భవన్
ఆ, అది బాగాలేదు మేడం కోర్టు.
ఇది బెస్ట్. ఇది బాస్కెట్ బాల్ ఇప్పుడు డైలీ ఎంతమంది
చూద్దాం సార్.
బాస్కెట్బాల్ ఈజీగా చేయొచ్చు
దానికి
అంటే ఇప్పుడు ఇప్పుడు స్విమ్మింగ్ వచ్చే వాళ్ళు స్విమ్మింగ్ వచ్చే వాళ్ళకి కూడా అది ఉపయోగం అంటే జాయిన్ ఉండేటట్టు ఉంటే ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా అక్కడ దాన్ని వాడుకునేటట్టు అట్లా అట్లా జాయింట్గా ఏముందో ఒక్కసారి కొంచెం ఆలోచిస్తాం సార్.
ఒక ఇయర్స్ అది అది వాడతారు.
చూడండి.
ఆలోచించి మీకు చెప్తాం.
అంటే ఒకటి పెట్- ఒక స్పోర్ట్స్ సార్, రెండు స్పోర్ట్స్
ఎనీ స్పోర్ట్ రిలేటెడే ఏదన్నా.
రెండు వస్తాయి అన్న. ఇప్పుడు ఒకటి ఇండోర్, ఇప్పుడు దాన్ని ఇండోర్ చేసినాం అనుకో అన్న, అలా బాస్కెట్ బాల్ వాడచ్చు.
ఏదేది బాస్కెట్ బాల్ ఒకటి. ఆ, అక్కడ కాదు, ఇక్కడ ఏది పెడదాం?
ఈడ ఈడ కూడా షటిల్ కూడా
ఆ,
అంటే ఇక్కడ ఇక్కడ ఇంకోటి చేయొచ్చు
వాడచ్చు.
మీ ఆలోచన సార్?
సార్, ఇప్పుడు ఇంకోటి చేయొచ్చు సార్. ఇప్పుడు మనకి ఇప్పుడు చాలా సిటీలలో ఇప్పుడు ఏమవుతుందంటే సార్, అన్నీ కూడా ఈ షెడ్స్ పెట్టేసి లోపల అన్ని ఇండోర్ స్పోర్ట్స్ ఆన్ రెంట్ బేస్ మీద
అవును
రెండు బేసెస్
ఇస్తున్నారు సార్.
అవును సార్,
అవును. సో వాళ్ళు ఇది ఎంఎస్ షీట్స్ వేసుకొని లోపల ఒక మన అన్ని రకాలైన ఇండోర్ స్పోర్ట్స్ ఇస్తున్నారు.
అవును
అది రెంట్ బేస్ మీద ఆన్ చార్జబుల్ బేస్ మీద ఇస్తున్నారు.
అవును అవును సార్.
సో ఇది అట్లా అట్లాంటిది ఒకటి సెటప్ చేసి మల్టీ స్పోర్ట్స్ మన దానిలాగా ఒకసారి అది చేసుకొని, ఇదేంటంటే
అది మీరు డిజైన్ చేయండి.
ఏరియా ఎంత ఉంటుంది
పీపీపీ మోడల్లో మనకు
పీపీపీ
One acre
PPP మోడల్లో ఇస్తే సార్
model ఏ సార్ ఎటురు కదా?
వన్ ఎకర్ వన్ ఎకర్లో
one acre
One acre seven guntas.
design చేపిస్తాం మేడం.
చేయొచ్చు సార్. అది మనము హాఫ్ మనం సిటీలలో మనకు హాఫ్ ఏకర్లోనే వాళ్ళు చే-
ఏమేమి స్పోర్ట్స్ వస్తాయి,
అవును సార్, చేస్తున్నారు చేస్తున్నారు
బ్రహ్మాండంగా చేస్తారు. మనం వన్ ఏకర్లో ఇంకా
ఒకటి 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 ఇండోరా
గతంలో చేసి ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు ఏమైందంటే సార్,
అవుట్డోరా చెప్తే దాన్ని బట్టి మనం
Parking involve sir దానికి.
indoor.
ఇండోర్
పీపీపీ మోడల్ లాగా తీసుకొని కొంచెం పార్కింగ్ పెట్టుకొని ప్లస్ లోపల అన్న యాక్టివిటీస్ పెట్టుకుంటే మనకు మనకు ఆదాయం వస్తుంది, ప్లస్ అది మెయింటైన్ అవుతుంది.
ఆ.
దీనికి యాక్సెస్ ఎక్కడి నుంచి ఉంది?
రెండు మనకు ఈ వెనక నుంచి సార్, ఈ స్కూల్ నుంచి ఉంది,
ఆ సైడ్ నుంచి ఉందా?
ఆ, ఉంది మేడం, గేట్ అయ్యాను అక్కడ ఉంచు.
ఆ స్కూల్ నుంచి ఉన్నది.
ఆ.
సో పీపీపీ మోడల్లో వెళ్తే మనకు ఇది రెండు మనకు విన్ విన్ అవుతుంది సార్, ఆదాయం కూడా వస్తుంది మనకు.
సార్ చూ- రాసుకురా సార్, మీరు నోట్ చేసుకోండి.
పార్కింగ్ కొద్ది ప్లేస్ ఉంది మాట్లాడు.
పార్కింగ్ ప్లస్ పీపీపీ మోడల్
ఇది ఒకటి స్టార్ట్ చేద్దాం సార్.
మా పీపీపీ మోడల్ ఓకే,
ఇది ఎక్స్పె ఇది సక్సెస్ అయిందంటే మనం అక్కడ మనకు దాని మనం కొన్ని అక్కడ మనం దీని నుంచి అక్కడ మనం కొంచెం తీసుకోవచ్చు అట్లా మల్టీ అట్లా అట్లా విధంగా.
కొన్ని తీసుకోవచ్చు అప్పుడు. రైట్ సార్, ఓకే ఓకే సార్. ఉం, సరే చూడండి మేడం.
ఇది మీరు డిజైన్ చేసేస్తే we will call for a tender from D Y S O side నుంచి మేము టెండర్ పిలిచేస్తాము.
ఉమ్.
పీపీపీ మోడల్ ఎవరు వస్తే వాళ్ళే
దీనికి ప్లే ప్లేయర్స్ కూడా ఉంటారు సార్ దీనికి తీసుకోవడానికి కూడా.
మొత్తం ఏరియా మొత్తం కూడా ఒకసారి సర్వే చేసి ఏమేమి ఎక్కడెక్కడ పెట్టాలో కాంపోనెంట్స్ మొత్తం కూడా మీకు ఒకసారి చూపిస్తాం మేడం.
షూర్.
రైట్, డి గారు, డి ఇరిగేషన్ మీరు కోఆర్డినేషన్ చేసుకోండి.
ఏమైనా చేంజెస్ ఉంటే మళ్ళీ ఫర్దర్
ఈయననే ఇక మొత్తం ఇది మ్యాప్ అంతా ఈయనతో కూర్చోండి.
పీపీపీ అయితే ఫండింగ్ వాళ్ళే, అంటే టెండర్ కింద త్రీ ఇయర్ టెండర్ ఇచ్చేసి వాళ్ళే
మ్యాప్ అంతా ఇచ్చేసేయండి,
మ్యాప్
పెట్టేసుకుంటారు.
టోటల్గా మ్యాప్ అంతా ఇచ్చేయండి.
మన బౌండరీ, ల్యాండ్ బౌండరీ.
పార్కు ఇది ఎంత ఎన్ని ఎకరాలు ఉందో బౌండరీ అంతా ఇచ్చేసేయండి. రైట్.